Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు 6వ అధ్యాయం 16 వచనం చూద్దామా? అంతట రాజు ఆజ్ఞయ్యగా బంట్రొత్తులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడదోసిరి. పడద్రోయగా రాజు నువ్వు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఇది మీకోసం రిసీవ్ చేసుకోండి. చిన్న ప్రార్థన. మోహనతుడ మగనుడన యేసయ్యకు స్తోత్రములు, వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను, ముట్టని తాకమని అడుగుచున్నానయ్యా. ఏ బిడ్డలైతే ప్రభా నాయన సింహాల బోనులు ప్రభు దానియేలు విడిపించిన దేవుడు నీకు స్తోత్రములు అయ్యా. సింహాల నోర్లను మూయించి సింహాసనాలుగా చేసిన దేవుడు నీకు స్తోత్రములు నాయన. ఏ బిడ్డలైతే ప్రభు కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల, సమస్యలో ఉన్నారో ఆ బిడ్డలను ఏ శత్రువుల చేతిలో ఉన్నారు ప్రభు, వాళ్ళని విడిపించి వాళ్ళ శత్రువులను మిత్రులుగా మార్చి దేవా నాయన వాళ్ళకు మంచి ఆరోగ్యం, స్వస్థత, విడుదల దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.